Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు మనం నంద్యాల జిల్లాలోని సిరివెల్ల మండలంలో ఉన్నాం. రైతు సరికొత్త విధానంలో మనకు పందిర్ల లాగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ దాంట్లోనే నాటుకోళ్లను పెంచుతూ వీడ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ మనకు పంటలు పండి డ్రాగన్ ఫ్రూట్ లో అత్యధికంగా ఎన్ని టన్నులనా ఒక్క కటింగ్ లోనే 10 టన్నులు దిగుబడి తీయడం జరిగింది.
10 టన్నులు మొదటి కటింగ్.
అలాగే మొక్కలను కూడా సరికొత్త విధానంలో సాగు చేస్తున్నారు. దీనికి యాజమాన్యంలో కూడా స్లరీ ఎక్కువగా వాడడం జరుగుతుంది. స్లరీ వాడడం వల్ల మొక్కల్లో గ్రోత్ ఎలా ఉంది, అలాగే దీని యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, అలాగే ఈ విధానంలో రైతు పంట పండించడానికి వచ్చిన ఖర్చు ఎంత, అలాగే ఎన్ని మొక్కలు అవసరం పడతాయి, దీనికి ప్రూనింగ్ చేయకుండా 10 టన్నుల దిగుబడి ఒక ఎకరంలో తీయడం సాధ్యమైనంత పని కాదు. అంత తీయడానికి రైతు తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి, అలాగే వీడ్ మేనేజ్మెంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. దాంతో పాటుగా మనకి ఇది మొత్తం కూడా మెట్ట ఏరియా, అటు ఇటు చుట్టూ కూడా వరి పొలాలు ఉన్నాయి. వరి పొలాలు ఉన్నప్పటికీ కూడా ఈ జాలి పొలంలో ఈ మెట్ట భూమిలో డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా పండిస్తున్నారన్న పూర్తి వివరాలు రైతు మాటల్లో తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల పంట అనేది?
ఇది సంవత్సరన్నర అది సంవత్సరన్నర.
గట్టిగా సంవత్సరంన్నర. ఎన్ని కటింగ్ అయినాయి ఇప్పటికి?
ఇప్పుడు ఒక కటింగ్ అనేది ఒకటే కటింగ్.
ఒకటే కటింగ్ అయింది. మామూలుగా ఇట్లా పందిర్లు చేయడానికి మామూలుగా ఈ పోలు ఎన్ని తీసుకున్నావు?
ఈ పోలు వచ్చేసి మేము సొంతంగా తయారు చేసుకున్నాము ఇక్కడే.
ఓకే,
మామూలుగా పోలు తయారు చేసుకొని ఈ లాస్ట్ పోలు ఆ లాస్ట్ పోలు పెట్టి మధ్యలో బండలు పెట్టేసాం తక్కువ రేటు కానీ.
బండలు.
ఈ పోలు అయితే రేట్ ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు ఇలాంటి బండలేనా?
ఇలాంటి బండలే ఇట్లా ఈ బండలు లేదు సార్, సాలుకు వచ్చేసి 8 బండలు పెట్టాను ఇట్లా కింది మీదికి.
ఎన్ని బండలు పెట్టావు? ఇట్లాంటి బండలు సాలుకి 8 బండలు, 8 బండలు.
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పోలు పెట్టి కడ్డీ పెట్టాలా, ఈ కడ్డీ మళ్ళీ 100 రూపాయలు పెట్టాలా.
అవును
ఆ బండ అయితే బండ ఊరికి బండ మీద కూర్చుంటుంది.
అవును.
ఇప్పుడు ఈ బండ ఉంది కదా, ఈ బండ మీదనే తాతలు అట్లా కడ్డీలు కూర్చోబెట్టాది.
ఓకే.
ఖర్చు లేకుండా, ఏం ఖర్చు లేకుండా. ఈ పూలైతే వేయడానికి వచ్చేసి 700 ఖర్చు వచ్చింది నాకు. ఆ బండ వచ్చేసి 270 రూపాయలు వచ్చింది నాకు. అట్లా ఖర్చు తగ్గుతుందని ఈ విధంగా వేసాను. ఇది
జేవైర్కి ఎంత ఎంఎం జేవైర్ ఇది?
ఈ 4 kg చేయకపోతే
4 kg జేవైరు, 4 లైన్ల 5 లైన్ల?
లేదు, ఇక్కడ 3 లైన్లు అక్కడ 3 లైన్లు పెట్టా, అటు 3 లైన్లు.
ఇటు 3 లైన్లు అటు 3 లైన్లు. మామూలు ఎన్ని మొక్కలు పెట్టావు ఒకసారి? ఎంత లెంత్ ఎన్ని మొక్కలు పెట్టావు? ఎంత మొక్కకు మొక్కకు మధ్య లెంత్ ఎంత పెట్టావు?
నేను ఈ డ్రిప్ పైపుకు హోల్ ఉంటుంది కదా 16 ఇంచులు, ఆ 16 ఇంచులకు 2, 16 ఇంచులకు 2 పెట్టాను మొత్తం.
15 ఇంచులు, 16 ఇంచులకు 2, 16 ఇంచులకు 2. ప్రూనింగ్ ఏమైనా చేసావా వీటికి?
ప్రూనింగ్ చేస్తున్నాను సార్, ఇది ప్రూనింగ్ చేస్తున్నాను అంటే కింద వచ్చిన అవే చేస్తున్నాను.
మొక్క
పైన కూడా ఎక్కువ వస్తున్నాయి స్టెమ్. ఇప్పుడు ఈ స్లరీ వల్ల వాడుకున్నాను కాబట్టి ఎక్కువ వస్తున్నాయి. కట్ చేసి పక్కన పడేస్తున్నాను. అది చిన్న చిన్న ఇగుర్లు వస్తాయి కదా, కట్ చేసి పక్కన పడేస్తున్నాను.
కట్ చేసి. అవును. ఇప్పుడు మామూలుగా మిగతా వాళ్ళకి ఒక సంవత్సర కాలంలో 4 నుంచి 5 టన్నులు వస్తాయి ప్రజెంట్ ఫస్ట్ కటింగ్. నీకు 10 క్వింటాలు దిగుబడి వచ్చింది అంటున్నావు.
10 టన్నులు, 15
10 టన్నులు,
15 టన్నులు, 15 టన్నులు,
టన్నులు, 15 టన్నులు.
15 టన్నులు వచ్చిందా?
15 టన్నులు వచ్చింది.
15 టన్నులు రావడానికి, 15 టన్నులు రావడానికి నువ్వు ఏం మేనేజ్మెంట్ చేసినావు స్పెషల్గా దీంట్లో మామూలుగా?
స్పెషల్గా ఏం లేదన్నా, కేర్ ఎక్కువ తీసుకుంటాము, మొక్కలు ఎక్కువ పెట్టేశాను, కేర్ ఎక్కువ తీసుకుంటున్నాను, పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టుకున్నాను నేను.
ఓకే ఓకే
ఇప్పుడు చాలామంది డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, 4 ఎకరాలు పెట్టారు వాళ్ళు, వాళ్ళకు కూడా రాలేదు.
ఓకే. మీరు వేసారానా?
4 ఎకరాలు ఉంది వాళ్ళకు.
ఒకసారి అటు కూడా తీయరాదు.
ఓకే.
4 ఎకరాలు వేస్తారు వాళ్ళు, వాళ్ళకు 10 టన్నులు కూడా రాలేదు. మనకు మాత్రం దేవుని దయవల్ల వచ్చింది. ఇప్పుడు మనకు కొద్దిగా ఫాలో అవుతున్నారు వాళ్ళు కూడా.
అలా అంటలేదన్నా, నేను ఏమంటున్నా అంటే మామూలు మొక్కలు ఎక్కువ పెట్టడం వల్ల మీకు ఏమైనా నష్టాలు అంటే ఏమైనా లోటుపాట్లు ఏమైనా గమనించారా?
ఏం లేదన్నా, మొక్కలు ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఫస్ట్ ఇయర్ కాపు ఎక్కువ వస్తుంది.
లేదు సార్, అవన్నీ Management come
first year కాపు ఎక్కువ వస్తుంది. ఈ మొక్కలు తక్కువ పెట్టుకుంటే థర్డ్ ఇయర్ తర్వాత కాపు స్టార్ట్ అవుతుంది.
దానివల్ల నష్టమే కదా రైతుకి, తక్కువ పెట్టడం వల్ల.
ఏది మొక్కలు ఎక్కువ పెట్టడం వల్ల, తక్కువ పెట్టడం వల్ల నష్టమే కదా.
ఇప్పుడు మామూలుగా నీకు ఇంత చిక్కగా పెట్టినావు కదా మొక్కలు, ఇప్పుడు మామూలుగా చాలా ఎక్కువగా పెట్టినావు, చూస్తే అర్థమవుతుంది. నువ్వు రాగానే ఒక మాట చెప్పావు, మేము ఎక్కడైనా సరే డ్రాగన్ ఫ్రూట్ వేసిన వాళ్ళు ఫస్ట్ పిలకలు అమ్ముకుంటుంటారు, నేను ఆ విధంగా పిలకలు అమ్మలేదు, ఆ పిలకలు అమ్మకపోవడం వల్ల నాకు దిగుబడి ఎక్కువ వచ్చింది అంటున్నారు.
అమ్మలేదు.
దానికి దీనికి మధ్యలో డబ్బుల విషయంలో ఏమైనా తేడాలు వస్తాయా? పిలకలు అమ్మడం వల్ల నష్టాలు ఏమైనా ఉంటాయా?
పిలకలు అమ్మడం వల్ల నష్టమే, లాభం ఎక్కువ వస్తుంది. కాకపోతే నేను చెప్పేది అంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఏది డ్రాగన్ ఫ్రూట్ పంట అనేది ఒక వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే ఈ 6 ఇంచి ఇచ్చి 70 రూపాయలు 80 రూపాయలు తీసుకుంటున్నారు. నేను మొన్న వేరే వాళ్ళకి ఇచ్చాను, ఒకరికి ఒక 3,000 ఒకరికి 2,000 ఇచ్చాను. ఫుల్ స్టెమ్ ఎంత ఉందో మొత్తం కట్ చేసి ఇచ్చే వాళ్ళకు. అంటే ఇట్లా రైతు పరంగా అన్న మీరు ఒక 6 ఇంచి పెట్టి ఈ నుంచి ఇటుకి రావాలంటే టైం పడుతుంది కదా, ఈ నుంచి ఇటు వరకు నేను ఒకటి మొక్క ఇస్తాను పెట్టుకొని తొందరగా కాపు వస్తుంది మీకు అని. అట్లా ఎవరు చెప్పడం లేదు, వ్యాపారం చేస్తున్నారు.
ఓకే.
నేను కూడా మోసపోయినాను అట్లా.
అయితే నువ్వెక్కడ తెచ్చావు మొక్కలు?
నేను 4 చోట్ల తెచ్చానన్న, సర్వీస్ ఇస్తారని 4 చోట్ల, ఇక్కడ జమ్మలమడుగు, గుంటూరు, పిడుగురాళ్ళ ఇవల్ల కలిపి 4 చోట్ల తెచ్చాను. ఒక్కరు కూడా ఫోన్ తీయలేదు నాకు,
సర్వీస్ ఇస్తానే ఒక్కరు కూడా ఫోన్ ఎత్తలేదు అసలు.
ఒక్కరు కూడా ఫోన్ తీయలేదు. మాకు అసలు ఏం తెలియదు. కానీ దేవుని వల్ల ఎట్నో గట్ట దేవుని నమ్ముకొని దేవుని దయ వల్ల అట్నే కొట్టుకొని కొట్టుకొని వచ్చిన దేవుడు ఎట్టు మాకు హెల్ప్ చేసినాడు.
అమ్ముకున్న తర్వాత, వడ్లు అమ్ముకున్న తర్వాత
మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమైనా ఛాలెంజింగ్ ఉంటుందా? ఇది ఏమైనా ఇబ్బంది అనేది జరుగుతుందా?
ఇబ్బంది ఏం లేదన్న,
అంటే కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసే వాళ్ళకి నీ సజెషన్ ప్రకారం వేసుకోవచ్చు అని చెప్తావా, లేదంటే ఆగమని వేసుకోవచ్చు అని చెప్తావా?
వేసుకోవచ్చు అని చెప్తానన్న, వేసుకోవచ్చు అని చెప్తాను. కాకపోతే ఒక భార్య భర్త ఉండి ఒక ఎకరా కానీ 2 ఎకరాలు కానీ పెట్టి వాళ్ళ పక్కకు ఇట్లా ఉద్యోగాలకు అట్లా చేసుకోకుండా వేరే వాళ్ళ కూలికి పోకుండా వాళ్ళ పంటలు వాళ్ళ పొలంలో వాళ్ళే పని చేసుకోవచ్చు. ఎనీ టైం ఉంటుంది పని.
వీటిలో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటి?
ఫంగస్ ఒకటేనా,
ఫంగస్ ఒకటేనా?
ఫంగస్ ఒకటే,
మామూలుగా ఫంగస్కి నువ్వు మామూలు చిన్న చిన్న ఫంగిసైడ్లే వాడుకుంటూ ఉన్నావు.
చిన్న చిన్న ఫంగస్ ఎట్లా పడుతున్నాను.
దోమ వల్ల ఎఫెక్ట్, ఇటు వల్ల ఎఫెక్ట్ అని ఉంటుందా?
అవెల్లా ఏం లేదన్నా, లద్ద పురుగు సమస్య వస్తుంది. అప్పుడు ఎప్పుడంటే మనం గ్రోత్ పెంచేటప్పుడు మాత్రమే ఇగురు కొడుతుంది అంతే.
ఓకే.
అది ఇప్పుడు ఏదో ఒకటి రోగారో క్లోరో పైపో వస్తుంది, ఏదో ఒకటి చిన్నది తెచ్చి కొట్టినామంటే.
నువ్వు ఎలా ఒక మాట చెప్పావు, నాకు లాస్ట్ ఇయర్ లద్దపురుగు ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, ఈ కోళ్ళను తెచ్చేసిన తర్వాత గడ్డితో పాటుగా లద్దపురుగు కూడా పోయిందన్నావు.
అవును,
ఈ కోళ్ళు వచ్చిన తర్వాత లద్దపురుగు ఎక్కడ కనబడిందా?
లేదన్నా కనపడలేదు,
కోళ్ళు వచ్చిన తర్వాత లద్దపురుగు కూడా కనిపించలేదు.
కనపడలేదు.
టోటల్ చుట్టూ జాల్ ఫెన్సింగ్ వేసేసినావు,
మొత్తం పిచ్చి చేసేసినాను.
ఇందులో ఇప్పుడు టర్కీ కోళ్ళు ఎన్ని రకాల కోళ్ళు పెంచుతున్నావు ఇందులో?
ఓ 5 రకాలు 6 రకాలు ఉన్నాయన్న.
టర్కీ
మెరిసే కోళ్ళు ఉన్నాయి, టర్కీ కోళ్ళు ఉన్నాయి, చీటి కోళ్ళు ఉన్నాయి, గిర్రాజ కోళ్ళు ఉన్నాయి, సోనాలి ఉన్నాయి, దీంట్లో బాతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దండికి పెట్టాను.
देखना बोलता ना.
ఇప్పుడు వాటిని వేయడం వల్ల ఇప్పుడు ఈ గడ్డి తిని ఈ గడ్డి కూడా పెరగట్లేదు.
గడ్డి కూడా పెరగట్లేదు. ఇది మాత్రం కన్ఫర్మ్. నేను కలుపు తీయడం నాకు చాలా తగ్గిపోయింది. మీరు అటు వచ్చి చూపిస్తాను. ఆ తుంగ పట్టుకుని ఉంటాయి కదా, అవి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండగానే కట్ చేసి తింటా ఉంటాయి. ఇప్పుడు ఎనీ టైం తింటూనే ఉంటాయి గడ్డి.
ఎనీ టైం గడ్డి తింటూనే ఉంటాయి.
కలుపు కూలీలో చాలా తగ్గిపోతుంది అన్న కోళ్ళ వల్ల.
ఇప్పుడు హెర్బిసైడ్ వాడడం లేదన్న.
ఇప్పుడు ఇంతకుముందు గ్లైఫోసేట్ వాడేది లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఈ ఇయర్ అయితే గ్లైఫోసేట్ కూడా వాడలేదు.
లేదు, వాడడం లేదు ఇంకా.
ఈ కోళ్ళు వాడాలనే నీ సొంత ఆలోచన లేకుంటే నీకు ఎవరైనా చెప్పారా?
లేదు, నా సొంత ఆలోచన అది.
అంటే నువ్వు కూడా దీని గురించి ఏం తెలియదు, జస్ట్ కోళ్ళను పెంచుదాం ఇందులో అని చెప్పి.
లేదు లేదు, వేస్తే కోళ్ళు వేస్తే ఇట్లా పురుగు పుట్ట తింటుంటాయి కదా అని ఒక ఆలోచన. అది ఒకటి. నేను టర్కీ కోళ్ళు ఇప్పుడు ఉంటే కదా, నేను పొలం పెట్టక నుంచి పెంచుతా ఉన్నాను. అది గడ్డి ఎక్కువ తింటుంది నాకు తెలుసు. అది అవి తెచ్చి ఇటు గడ్డి తింటుంది, పురుగు ఉండదు అనే ఉద్దేశం తెచ్చి పెట్టాను దానికి.
అవును. మొక్కనేమైనా డ్యామేజ్ చేస్తున్నాయి?
లేదన్న, మొక్కలు ఏం డ్యామేజ్ చేయవు.
మొక్కనేం
ఇప్పుడు ఇంకోటి సోనాలి ఇవి ఉన్నాయి కదా, గిరిరాజా కోళ్ళు సోనాలి, అవి కొంచెం గీకుతున్నాయి మనం ఎరువేసినప్పుడు. ఈ టర్కీ కోళ్ళు అయితే గీకవు. చీటీ కోళ్ళు, టర్కీ కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు అయితే గీకవు.
ఓకే.
కడక్నాథ్ కూడా ఉన్నాయి మన దగ్గర.
మొత్తానికైతే మరి దీనికి స్లర్రీ వాడుతున్నావు అని చెప్పాను. స్లర్రీ ఎన్నిసార్లు వాడుతున్నావు మామూలుగా డ్రిప్ ద్వారా?
8 రోజులు ఒకసారి పడుతున్నా అన్న స్లరీ పడతాం.
8 రోజులకు ఒకసారి స్లర్రీ వాడుతున్నావు. స్లర్రీ వాడినప్పుడు ఏమైనా డిఫరెన్స్ గమనించినావా?
స్లరీ వాడినప్పుడు ఈ ఎన్పికలు నేనైతే మా ఫ్రెండ్స్ కూడా చెప్పినాను, స్లరీ వాడండి ఏ దాంట్లో అయినా కానీ ఈ ఎన్పికలు వాడాల్సిన అవసరం లేదు అని వాళ్ళకి చాలాసార్లు చెప్పినాను. సరే వాళ్ళు ఇప్పుడు వాడతామని మా అన్న మొన్న నుండి స్టార్ట్ చేసినాడు, నేనే స్టార్ట్ చేసినా అన్న. స్లరీ వల్లే నాకు ఇది ఈ విధంగా తోట ఉంది.
స్లర్రీ వాడుకో.
ఇది అంటే గ్యారెంటీ స్లరీ వల్లనే ఓన్లీ
మామూలుగా మా తెలుగు యువరైతు టీం మేనేజ్మెంట్ అనేది నీకు బాగానే ఉపయోగపడింది.
చాలా ఉపయోగపడింది అన్న నాకు.
అన్న నీకు మిరపకు ఉపయోగపడలేమో అన్న చెప్తున్నా నేను.
నాకు డ్రాగన్ ఫ్రూట్ కన్నా దీనికి న్యూట్రియన్ ఎక్కువ కావాలన్నా,
నాకు
అవును.
ఇంకొకటి మా ఫ్రెండ్ పనిచేసిన దాంట్లో ఈ స్తంభం కింది నుంచి ఎక్కడే కానీ అంటే జాయింట్ల అతుకు లేకుండా 6 అడుగుల వరకు
న్యూట్రియన్ ఎక్కువ కావాలా దీనికి. అదే అన్న ఏమిటంటే ఇట్లా గెనుపులు ఉన్నాయి కదా, ఆ గెనుపులు లేకుండా కింద నుండి వచ్చినాయి అంటున్నాడు అట్లా.
చాలా. ఇప్పుడు మేము చాలా చోట్ల మైదుకూరు పోస్తున్నాము, చాలా మారి పోస్తున్నాము. ఇక్కడ నాటికి పెట్టినారు. మేనేజ్మెంట్ శుద్ధ మేనేజ్మెంట్, అసలు మేనేజ్మెంట్ చేయడం లే.
చాలా శుద్ధ మేనేజ్మెంట్ అన్న.
వాళ్ళకి ఏం చేసినారో ఏం లేదో తెలియదు కానీ అట్లా నాటి ఇడిచి పెడితే ఇది ఒక కొండ జాతి జమ్ము పెరుగుతుంది అది వాళ్ళు అట్లే అవుతున్నారు.
నేను ఒకటి చెప్తున్నానా,
ఇదన్నా పురుగు పడితే ఇట్లా వస్తుంది. ఇది పురుగు పడితే ఇట్లా వస్తుంది, మళ్ళీ సన్నగా ఉంటుంది పురుగు.
చూసి అవి గుచ్చుకుంటే
అదే ఏ మందు కొట్టే చనిపోతుంది మళ్ళీ. ఆ మందు ఈ మందు అంటే ఏం లేదు.
న్యాచురల్ గా ఈ మొక్కలకు మొండి మొక్కలు ఇవి.
మొండి
ఇలాంటి మొక్కలకు మనం మొండిగా ఫర్టిలైజర్ అందిస్తే ఆటోమేటిక్గా ఎక్కువ గ్రోతే ఉంటాయి. సో నేనేం చెప్తున్నానంటే వీటికి స్లర్రీ వాడుకోవడం వల్ల 100% బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా అన్న.
ఇప్పుడు నీకు రెండు విధాలుగా వేసావు కదా, ఇక్కడ రెండు విధాలుగా మొక్కలు నాటావు నువ్వు. ఇప్పుడు సింగిల్ స్టెప్లో ఒకటి,
సింగిల్ స్టెప్ లో ఇది ఎవరైనా పెట్టే వాళ్ళకు ఖర్చు తక్కువలో ఈ విధంగా పెట్టుబడి చూపించడానికి మాత్రం పెట్టేది.
డబల్ స్టెప్లో ఇంకొకట.
డబల్ స్టెప్ లో ఇంకొకటి, ఇది ఇంకొకటి అన్న మీరు చూడాల్సింది. మనం ఏ విధంగా ఇట్లా
ఓకే
మనం ఏ విధంగా చేస్తున్నాం అనేది ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన రైతులకు అర్థమవుతుంది.
చెప్పను.
స్టెమ్ ఎంత వెడల్పు ఉంది చూడండి, ఒక బెత్తడి వెడల్పు ఉంది. మనం సరిగ్గా సక్రమంగా చేయకపోతే ఇలా వస్తుంది, రౌండ్ వస్తుంది. స్లరీ వాడడం నుంచి ఎప్పుడు ఉంటే నాకు ఆకుపచ్చగా ఉంటుంది స్టెమ్, ఎప్పుడు బాగా వస్తుంది. లేకుంటే ఎల్లో ఎక్కువ మారుతుంది ఈ విధంగా.
ఇట్లా ఎల్లో రాకూడదు డ్రాగన్ ఫ్రూట్కు.
ఎల్లో రావడం వల్ల మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చి మొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తొందరగా కుళ్ళిపోవడం జరుగుతుంది.
ఖచ్చితంగా తొందరగా కుళ్ళిపోతుంది. పై నుండి కుళ్ళుతుంది, మళ్ళీ కింది నుండి కూడా కాదు, పై నుంచి కుళ్ళిపోతుంది. ఎల్లోగా మారకూడదు, గ్రీన్నెస్గా ఉండాలి ఎప్పుడు ఎనీ టైం. నేను ఎప్పుడైతే స్లరీ స్టార్ట్ చేసిన అప్పటి నుండి నాకు ఈ విధంగా ఉంది,
స్లరీ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత స్టెమ్ అనేది దృఢంగా వస్తుంది, లావుగా వస్తుంది.
దృఢంగా వస్తుంది, లావు వస్తుంది, ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది.
లావుగా వచ్చి మనకు ఇప్పుడు నీకు ఇలా స్టేకింగ్ చేసుకోవడం వల్ల నీకు ప్రూనింగ్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ప్రూనింగ్, ఫ్రూట్ తెంచ
ఇది చాలా ఈజీగా ఉంటుంది ప్రూనింగ్, అది కొంచెం కష్టంగా ఉంటుంది. నాకు పొలం ఉండేది 1.5 ఎకరు. ఇది నేను 1.5 ఎకరాలోనే 2.5-3 ఎకరాల పంట తీయాలని ఆ విధంగా డబల్గా పెట్టాను. కానీ అది పెట్టుబడి ఎక్కువ. ఇదైతే పని చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్న. ఎట్లా అంటే నేను వచ్చేసి మేస్త్రినా, ఇల్లు కడుతుంటారు కదా, ఒక ఇంచు స్థలం వేస్ట్ పోకూడదు అనేది నా మైండ్ ఆలోచన ఎప్పుడైనా కానీ. పొలం కూడా చూడండి, ఇప్పుడు డ్రిప్ ఇది స్ప్రింక్లర్ల కోసము స్తంభాలు పెట్టారు కదా, ఆ పోలు కూడా ఎక్కించాను నేను. వేస్ట్ పెట్టకూడదు. ఎందుకు వేస్ట్ పెట్టాలి? ఇప్పుడు ఎవరు పెట్టలేదు, పోల్లో పైన ఖాళీగా ఉంటాయి, కానీ నేను పోల్లో కూడా పైకి పెంచాను. ఈ పోల్లో కూడా కాయలు వస్తున్నాయి నాకు అట్లా.
రామన్నా అలాగా.
ఇప్పుడు
ఇప్పుడు కంచె వేసినాను, కంచెకు కూడా చూడండి ఎక్కడ ప్లేస్ వేస్ట్ చేయలేదు, ఎందుకు వేస్ట్ చేయాలా, కంచె కూడా పెట్టాను.
జీకేఆర్ నర్సరీ నుంచి తెచ్చినాం సార్ మొక్కలు.
సరే పేరు ఎందుకులే. ఇక మళ్ళా ఇప్పుడు మీకే సర్వీస్ ఇవ్వలేదు అన్నారు కదా, సర్వీస్ ఇవ్వనప్పుడు వాళ్ళ పేరు ఇచ్చి రైతుని ఇబ్బంది పెట్టడం మనకు వద్దు కదా.
నేనైతే ఖచ్చితంగా చెప్తానన్నా, ఇది ఒక వ్యాపారము. డ్రాగన్ కూడా మొక్కలు అమ్మకోవడం. ఇప్పుడు నా దగ్గర వీడియో కూడా ఉంది. నేను స్టెమ్ అయితే ఫుల్ స్టెమ్ ఇచ్చా ఇక్కడ కదా, కట్ చేసి ఎంత ఉందో మొత్తం
ఫుల్ స్టెమ్ ఇస్తే స్టెమ్లో జర్మినేషన్ ఉంటుందా? మళ్ళీ రూటింగ్ చేసి ఇస్తారా లేదంటే జస్ట్?
తొందరగా పిలకలు వస్తాయి ఫుల్ స్టెమ్ ఇస్తే.
ఓకే.
6 ఇంచ్ ఇస్తే దాంట్లో నీరు అనేది తక్కువ ఉంటుంది కదా, ఇది ఫుల్ స్టెమ్ వచ్చేప్పుడు నీరు ఎక్కువ ఉంటుంది. ఇది కట్ చేసి మనం అట్లా పక్కన పడేసినా కానీ 30 రోజులు 40 రోజులు అట్లే ఉంటుంది. దాన్ని మట్టిలో పెట్టకపోయినా కానీ ఇట్లా పిలకలు వస్తుంటాయి ఫుల్ స్టెమ్ ఇస్తే.
ఇది మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో సాగు చేసేటువంటి డ్రాగన్ ఫ్రూట్ తోట మీరు చూడొచ్చు. జై హింద్, జై.